రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాలో జరుగుతున్న పిఠాపురం గ్రామంలో జరుగుతున్న 12వ ఆవిర్భావ సభ నిమిత్తం రామచంద్రపురం ఒక మీటింగ్ చేయడం జరిగింది. దీనికి మన జిల్లా కోనసీమ జిల్లాకి సంబంధించిన కోఆర్డినేటర్గా వచ్చిన మన బండారు శ్రీను గారు, అదేవిధంగా మా రామచంద్ర నియోజకవర్గానికి మా కోఆర్డినేటర్స్గా వచ్చిన గంజి చిరంజీవి గారు, అదేవిధంగా జిత్తుగా నాగరాజు గారు, వీళ్ళందరి సమక్షంలోని మన రామచంద్ర నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని మనం ఏ విధంగా 14వ తారీఖుని, మార్చి 14వ తారీఖుని ఈ ఆవిర్భావ సభని ఏ విధంగా విజయవంతం చేయాలనే దాని మీద మీ అందరూ నాయకులతో అందరం సంప్రదించడం జరిగింది. అందరూ కూడా ఉర్రూతలూగుతున్నారు. ఏ విధంగా అంటే రేపు మన సభకి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఉర్రూతలూగుతూ ఆ సభకి అత్యధిక జనంతో అక్కడికి వెళ్ళాలని మన రామచంద్రపురం నుంచి ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా మన జిల్లాలో అత్యధిక సభ, ఈ సభ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ సభ ఉంటుందని, ఖచ్చితంగా అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కూడా, పోలీసు ఏర్పాట్లు కానీ అన్ని కూడా చాలా క్రమశిక్షణగా జరుగుతున్నాయి. ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా అందరూ కూడా వచ్చే విధంగా అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి మన రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా నాయకులందరూ కూడా ఇన్స్పైర్ చేసి ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా ఈ సభ ఒక మన చరిత్రలో, మన రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటుందని కూడా మాకు పవన్ కళ్యాణ్ గారికి పవర్ వచ్చిన తర్వాత, ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసే సభ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని, సూపర్ సక్సెస్ అవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ సభకి ఆహ్వానిస్తూ అందరూ ఆహ్వానించడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.